క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం రోము నగర పాలకులైన పునీత పేతురు పౌలు గార్ల మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. క్రీస్తు సంఘ స్థాపనలో, సువార్త వ్యాప్తిలో కీలక పాత్ర పోషించిన ఈ ఇద్దరు మహనీయులు క్రీస్తు సంఘానికి మూల స్తంభాలు. వారి జీవితాలు విశ్వాసం, ధైర్యం, దేవుని పట్ల అంకిత భావానికి గొప్ప నిదర్శనం. నేటి మొదటి పఠనం పునీత పేతురు చెరసాల నుండి అద్భుత రీతిలో విడుదల అవడాన్ని వివరిస్తుంది. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు క్రైస్తవ సంఘం ఆయన విడుదల కోసం పట్టుదలతో దేవుణ్ణి ప్రార్థించింది. హేరోదు రాజు పేతురును బంధించి చంపటానికి ప్రయత్నించాడు. అయితే క్రైస్తవ సంఘం నిరంతరం అతని కోసం ప్రార్థించినప్పుడు దేవుడు తన దూతను పంపి పేతురు సంకెళ్ళ నుండి విడిపించి చెరసాల నుండి బయటకు తీసుకొని వచ్చారు. ఈ సంఘటన దేవుని యొక్క శక్తి, ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. పేతురు జీవితంలో దేవుని హస్తం ఎప్పుడూ తోడుగా ఉన్నది అన్న విషయం కూడా మనకి అర్థమవుతుంది. అయితే కొన్ని సంవత్సరాల తరువాత పేతురు రోము నగరంలో తిరిగి చెరసాలలో బంధింపబడినప్పుడు క్రైస్తవ సంఘం తప్పకుండా ఆయన కొరకు ప్రార్థన చేసి ఉంటుంది. కానీ ఈసారి పేతురు మరణము నుండి తప్పించుకోలేకపోయాడు. ప్రభువు పేతురుకు అనేక అనుగ్రహాలను ప్రసాదించి సాతాను శక్తుల నుండి విడిపించినప్పటికీ ఆయన చెరసాల నుండి విముక్తుడైనందుకు వీరుడు కాలేదు. కానీ తన ప్రాణాన్ని త్యాగం చేసి వేదసాక్షి మరణం పొందినందుకే నిజమైన వీరుడయ్యాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేషంలో పేతురు పలికిన విశ్వాస సత్యం ఆయన జీవితాన్నే మార్చివేసింది. యేసు తన శిష్యులను నన్ను ఎవరని చెప్పుకుంటున్నారు అని అడిగినప్పుడు పేతురు ధైర్యంగా, నీవు సజీవుడగు దేవుని కుమారుడైనటువంటి క్రీస్తువు అని ప్రకటించాడు. ఈ విశ్వాస ప్రకటన పేతురును శిష్యులందరిలో ప్రత్యేకంగా నిలిపింది. పేతురు విశ్వాసానికి, సంఘానికి మూల స్తంభంగా మారారు. అందుకే ప్రభువు, యోహాను పుత్రుడవైన సీమోను, నీవు ధన్యుడవు, నీకు ఈ విషయమును తెలియజేసింది పరలోకమందున్న నా తండ్రే కాని రక్తమాంసములు కావు అని పలికారు.
ధన్యత అనగా సంతోషం. ఈ ధన్యతకు సంతోషానికి కారణం యేసు సజీవుడగు దేవుడు అని గుర్తించటమే. పేతురు తన జీవితంలో, తన హృదయంలో యేసును సజీవ దేవునిగా నిలుపుకున్నాడు. అందుకే యేసు, నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను, నరక శక్తులు దీనిని జయింపజాలవు అని పలికారు. సీమోను దృఢమైన వాడని, నమ్మదగిన వాడని, ఇక తప్పులు చేయడని యేసు ఆయనను పేతురు లేదా రాయి అని పిలవలేదు. ఆ తరువాత యేసు ఎవరో తనకు తెలియదని పేతురు బొంకాడు. అయినప్పటికీ ప్రభువు తన సంఘమును ఈ రాయి మీదే నిర్మించారు. ఎందుకంటే పేతురు తన జీవితాన్ని రక్తమాంసములపై కాక, తన శక్తియుక్తులపై కాక, మూల రాయి శిల అయిన యేసుపై నిర్మించుకున్నాడు. ఈ విధంగా ఆయన శిల అయినటువంటి యేసుపై రాయిగా మారాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత పౌలు కూడా క్రీస్తు సువార్త కొరకు తనను తాను సంపూర్ణముగా దేవునికి అర్పించుకున్నాడు. ఆయన క్రీస్తు కొరకు సమస్తమును సంపూర్ణ నష్టముగా పరిగణించాడు. అన్నిటినీ విడనాడాడు, అన్నింటినీ చెత్తగా భావించాడు. ఈనాటి రెండవ పఠనం రెండవ తిమోతి 4వ అధ్యాయం నుండి పునీత పౌలు తన మరణానికి సిద్ధంగా ఉన్నప్పుడు రాసిన లేఖలోని భాగం. ఆయన తన జీవితాన్ని ప్రభు సేవకు అంకితం చేశారు. నేను మంచి పోరాటమును పోరాడి తిని, నా పరుగును ముగించి తిని, విశ్వాసమును నిలుపుకొంటిని అని ఆయన ధైర్యంగా ప్రకటించారు. పౌలు సువార్తను ప్రకటించటంలో ఎన్నో కష్టాలను, హింసలను ఎదుర్కొన్నారు. అయినా ఆయన ఎన్నడూ తన విశ్వాసాన్ని వదలలేదు. దేవుడు తనకు తోడుగా ఉన్నాడని పౌలు గారు ఎప్పుడూ కూడా నమ్మారు. ప్రియ సహోదరి సహోదరులారా, పౌలు భక్తిగల, అత్యంత ఆసక్తి గల ఒక యూదుడు. యూద మతాన్ని హృదయపూర్వకంగా ప్రేమించాడు. తన మతాన్ని, ముఖ్యంగా ధర్మశాస్త్ర దృక్పథాన్ని, గౌరవనీయ సంప్రదాయాలను, ఆరాధనను, రక్షణను సవాలు చేస్తూ కొత్తగా ఆవిర్భవించిన మార్గమును, అనగా క్రైస్తవ మార్గమును, క్రీస్తు మార్గమును ఆయన సహించలేకపోయాడు. అందువల్ల స్వమతమందు అతి మూర్ఖాభిమానుడై క్రైస్తవ సంఘమును నాశనం చేయాలని ప్రయత్నించాడు. స్టెఫాను పట్ల హింసను, హత్యను ప్రోత్సహించాడు. ఆనాటి నుండి యెరూషలేములో సౌలు క్రైస్తవ సంఘమును నాశనము చేయ ప్రయత్నించుచు ఇంటింట జొరబడి విశ్వాసులైన స్త్రీ పురుషులను బయటకు ఈడ్చుకొని పోయి వారిని చెరసాలలో వేయించుచుండెను. యెరూషలేములోనే గాక దమస్కు నగరంలో కూడా ప్రభు మార్గమును అవలంబించుచున్న వారిని పట్టుకోవాలని తలంచి ప్రధానార్చకుని నుండి అచ్చటి యూదుల ప్రార్థనా మందిరములకు పరిచయ పత్రములతో బయలుదేరాడు.
ప్రియ సహోదరి సహోదరులారా, దమస్కు నగరానికి వెళ్ళే మార్గమధ్యంలో ఉత్థాన క్రీస్తును ఆకస్మికంగా కలుసుకోవటం వల్ల పౌలు తన జీవితంలో సంపూర్ణ మార్పును చూశాడు. క్రీస్తుకు శత్రువైన సౌలు ఇప్పుడు ఆయనకు అత్యంత ప్రియునిగా మారాడు. యేసును దేవునిగా, ప్రభునిగా అంగీకరించాడు. క్రీస్తు సువార్తకు ప్రచారకునిగా మారినటువంటి సౌలు క్రీస్తు విశ్వాసులను విస్మరించి హింసించిన స్థితి నుండి వారి పక్షాన వాదించి వారిని నిర్మించే పౌలుగా పరివర్తన చెందాడు. ఈ విధంగా ప్రభువు పౌలును తన నామమును తెలియజేయడానికి ఒక సాధనముగా ఎన్నుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, సర్వకాలాల్లోనూ శ్రీసభ నిర్మాణంలో పౌలు ఒక గొప్ప శిల్పిగా క్రైస్తవ చరిత్రలో నిలిచిపోతారు. శ్రీసభ కట్టుబాట్లు, పరిపాలనా విధానాలను పౌలు ఆనాడే రూపకల్పన చేశారు. వివిధ స్థాయిల్లో శ్రీసభ పరిపాలనను ఇతర నాయకులకు అప్పగించి చక్కటి పరిపాలనా వ్యవస్థకు బాటలు వేశారు. క్రైస్తవ సంఘ గుర్తింపునకు పౌలు ఎంతగానో కృషి చేశారు. నజరేయుడైన యేసుక్రీస్తు సందేశాన్ని తన నాటి ప్రపంచమంతటికీ వ్యాపింపచేశారు. స్త్రీలు, పురుషులు, బానిసలు, స్వతంత్రులు, పునీతులు, పాపాత్ములు, ధనికులు, పేదవారు, అమాయకులు, విద్యావంతులు అందరూ కలిసి సామరస్యముగా జీవించగల బహుళ జాతి వివక్షత లేని సమాజ స్థాపనకు పౌలు ఎంతగానో కృషి చేశారు. పౌలు అన్యజనులకు అపోస్తలుడుగా పేరు పొందాడు. దమస్కు నగర మార్గంలో పౌలు పొందిన క్రీస్తానుభవం ద్వారా క్రీస్తు పరమ రహస్యాలను, క్రీస్తు మరణ ఉత్థాన రక్షణ విలువలను గుర్తించాడు. ఇక నుండి తను ఒక నూతన పాత్రను పోషించవలసి ఉన్నదని, అదే అన్యజనులకు అపోస్తలుడు అని పౌలు తెలుసుకున్నాడు. తాను పొందిన ఈ దైవ పిలుపు, దైవ ప్రేషిత కార్యానికి కట్టుబడి జీవించాడు. ఏ విషయంలోనూ రాజీ పడలేదు. అబద్ధపు బోధకులను ధైర్యంగా ఎదుర్కొన్నాడు. క్రీస్తు శకము 49లో జరిగిన యెరూషలేము సమావేశంలో తన వాదనలను వినిపించి క్రైస్తవత్వాన్ని యూద మూలాల నుండి స్వతంత్రం చేయటానికి తన వంతు కృషి చేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, సువార్తను బోధింపకున్నచో నా పరిస్థితి ఎంతో దారుణమగును అన్న పౌలు మాటలు సువార్త బోధన పట్ల, దేవుని ప్రేషిత కార్యం పట్ల ఆయనకున్న అకుంఠిత దీక్షను స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఉత్థాన క్రీస్తానుభవాన్ని పొందిన పౌలు ప్రభువు నామమును అన్యులకు తెలియజేయటానికి సాధనముగా ఎన్నుకొనబడిన తన పిలుపును తన ప్రేషిత కార్యానికి, ప్రయాణాలకు ఆయువు పట్టుగా మలుచుకున్నాడు.
పౌలు విస్తృతముగా యెరూషలేము నుండి రోము నగరం వరకు ప్రయాణిస్తూ సువార్తను బోధించాడు. ఈ క్రమంలో ఎన్నో క్రైస్తవ సంఘాలను స్థాపించాడు. ప్రపంచం మొత్తాన్ని తన సువార్త ప్రేషిత క్షేత్రముగా ఆయన చేసుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పౌలు తన మూడవ ప్రేషిత ప్రయాణాన్ని క్రీస్తు శకం 58లో ముగించుకొని యెరూషలేముకు వచ్చినప్పుడు ఆయన బంధింపబడ్డాడు. రోము నగరంలో పౌలు 2 సంవత్సరాల పాటు గృహ నిర్బంధంలో ఉన్నాడు. ఈ సమయంలో తన దగ్గరికి వచ్చిన ప్రజలను స్వేచ్ఛగా కలుసుకోగలిగాడు. పౌలు బోధనల ద్వారా వారిలో కొంతమంది యేసు ప్రభువును విశ్వసించారు. రోములోనున్న అన్యులకు కూడా పౌలు సువార్తను ప్రకటించాడు. బహుశా 2 సంవత్సరాల పాటు తన బోధనను కొనసాగించినట్లు మనకి తెలుస్తుంది. పౌలు బహిరంగంగా, నిరాటంకంగా దేవుని రాజ్యం గురించి, ప్రభువైన యేసుక్రీస్తు గురించి వారికి బోధించాడు. క్రీస్తు శకము 63 నుండి పౌలు జీవితంలో జరిగిన సంఘటనల గురించి మనకు స్పష్టంగా తెలియదు. బహుశా గృహ నిర్బంధము తర్వాత కొంతకాలము పాటు చెరసాలలో బంధింపబడి ఉండవచ్చు. చరిత్రకారుడైన యుసేబియుస్ సాక్ష్యం ప్రకారం నీరో చక్రవర్తి పాలనలోని హింసలలో పౌలును విచారణ జరిపించి మరణశిక్ష విధించటం జరిగింది. సంప్రదాయం ప్రకారం పౌలు క్రీస్తు శకం 67లో వేదసాక్షి మరణాన్ని పొందాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పౌలు తన ప్రేషిత కార్య సిద్ధతలో ఎన్నో క్రైస్తవ సంఘాలను సందర్శించారు, మరికొన్నిటిని స్థాపించారు. ఒక సంఘ పెద్దగా, క్రీస్తు శిష్యుడిగా ఆయన సంఘాలలో క్రైస్తవ మత, ఆధ్యాత్మిక, వేదాంత మరియు నైతిక నియమాలతో పాటు విశ్వాస జీవితానికి సంబంధించిన అంశాలను తన లేఖలలో స్పష్టంగా వివరించారు మరియు వాటిని పరిష్కరించారు. పౌలు అందించిన క్రైస్తవ సిద్ధాంతాలు నేటికీ ప్రాతిపదికలుగా ఉన్నాయి. పౌలు తన లేఖలలో సంబోధించిన ప్రతి అంశం క్రైస్తవ సంఘాలలో నాటి పరిస్థితులను, సమస్యలను వివరించి పరిష్కార మార్గాలను, సూచనలను నిర్దేశించింది. అలా ఆయా సంఘాల ఆర్థిక, సామాజిక, మత పరిస్థితులను కూడా అవి వివరించాయి. ఈనాటి మన సంఘాలు కూడా ప్రతి కాలంలో, ప్రతి పరిస్థితులలో ఎన్నో రకాల సంక్షోభాలను, సమస్యలను ఎదుర్కొంటున్నాయి. పౌలు లేఖల నుండి ప్రతి సమస్యకు పరిష్కారం లభించి మన సంఘాలు ఆధ్యాత్మికంగా బలపడాలని ఆశిద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత పౌలు, పునీత పేతురు జీవితాల నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. ఒకటి, విశ్వాసము మరియు అంకిత భావం. పేతురు తన అపనమ్మకాలను, బలహీనతలను అధిగమించి క్రీస్తుపై దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు.
పౌలు తన గతాన్ని విడిచిపెట్టి క్రీస్తుకు సంపూర్ణంగా అంకితమయ్యాడు. వారి విశ్వాసం మనకు ఆదర్శం కావాలి. రెండవది ధైర్యం మరియు త్యాగం. సువార్తను ప్రకటించటంలో వారు ఎన్నో కష్టాలను, హింసలను, చివరికి ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడ్డారు. సత్యం కోసం నిలబడటానికి, దేవుని వాక్యాన్ని ప్రకటించటానికి వారు ఎప్పుడు కూడా వెనకాడలేదు. మూడవది దేవుని యొక్క శక్తి. వారి జీవితాలలో దేవుని శక్తి ఎన్నో అద్భుతాలు చేసిందో మనం చూశాం. పేతురు చెరసాల నుండి విడుదల, పౌలు తన బలహీనతలలో దైవ శక్తిని అనుభవించటం మనకు దేవుని గొప్పతనాన్ని గుర్తు చేస్తుంది. నాలుగవదిగా ఐక్యత మరియు సహకారం. పేతురు యూదులకు, పౌలు అన్యజనులకు అపోస్తలులుగా నియమింపబడినప్పటికీ వారిద్దరూ క్రీస్తు శరీరమైన సంఘం కోసం కలిసి పనిచేశారు. భేదాలను అధిగమించి సువార్త వ్యాప్తికి సహకరించారు. ప్రియ సహోదరి సహోదరులారా, నేడు మనం పునీత పేతురు మరియు పునీత పౌలుల అడుగుజాడల్లో అనుసరించాలని, జీవించాలని ప్రభు ఆశిస్తూ ఉన్నారు. మన విశ్వాసాన్ని మరింతగా బలపరుచుకుందాం. క్రీస్తును ధైర్యంగా ప్రకటిద్దాం. మన జీవితాలలో దేవుని యొక్క శక్తిని అనుభవిద్దాం. సువార్త అందరికీ చేరవేసే బాధ్యత మనపై ఉందని గుర్తించుదాం. పునీత పేతురు పౌలుల ప్రార్థనల ద్వారా మనము కూడా క్రీస్తులో స్థిరముగా ఉండి ఆయన రాజ్య వ్యాప్తికై కృషి చేయగలగాలని కోరుదాం. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.